పిచ్చి పిచ్చి బాగా చెప్పడం ఏమిటి అని ఒక మైకి పెట్టరా ఇక్కడ ఉందిగా. నువ్వు బుర్రవాడే బంగారు తల్లి చెప్పరా. ఇప్పుడు వీళ్ళ నాన్న తెలుసా నీకు?
తెలీదు.
చూడలేదా? ఇప్పుడు మీ నాన్న కాకుండా ఇంకెవరి నాన్న తెలుసా అక్కడ?
తన్ను తెలుసు.
వాళ్ళ ఏం పేరు అని పేరు?
కుమారస్వామి.
కుమారస్వామి. కూర్చోరా. కుమారస్వామి. మీ నాన్న పేరురా?
హరే రామ్. హరే రామ్.
అయ్య బాబోయ్ భలే ఉందే పేరు. ఏం పేరురా?
హరే రామ్.
భలే ఉందా వాళ్ళ నాన్న పేరు. కొట్టిన చప్పట్లు. అబ్బా వండర్ఫుల్. చంపేశాడు. ఉన్నాడు ఆయన? ఎక్కడికి వచ్చారా? అరే రామ గారు ఎక్కడున్నారు? ఒకసారి రండి. ఇక్కడ ఉంటే బలి పెట్టారా? మీ తాత కొట్టాలరా చప్పట్లు, మీ నాన్నకు కాదు. అలాంటి పేరు పెట్టినాను. మీ తాత పేరు ఏంటరా తెలుసా?
ఇదిగోండి.
ఎవరో మీరా? ఏం పేరు? రంగయ్య గారు. చంపేశారు. కొట్టిన ఆయన కాబట్టి బలి పెట్టిన పేరు హరే రామ. సూపర్ కదా.
రే చిన్న పక్కుండు.
ఇలా అద్భుతం, అద్భుతం హరే రామ గారు. సరే, ఇప్పుడు మీ నాన్న పేరేంటి?
రాఘవ.
రాఘవ. రైట్. ఇప్పుడు నేను ఓ ప్రశ్న అడుగుతాను. ఏంటంటే మీ నాన్న మంచోడా ఆ నాన్న మంచోడా?
ఇద్దరు నాన్న మంచోళ్ళే.
కొట్టనే కొట్టనే. దీనికి అర్జెంట్ గిఫ్ట్ ఇచ్చారు. ఇది మామూలు పిల్ల కాదు, చూసారా? ఇప్పుడే ఇచ్చేస్తాను, అది లేట్ కూడా చేయను, ఎందుకంటే ఇది గ్రేటు. చూసారా? ఇలాంటి పిల్లలు కావాలి మనకి, మన దేశాన్ని రక్షించుకోవాలి. వీళ్ళు కదా మన దేశాన్ని ఉద్ధరించేవాళ్ళు. ఒక్క నిమిషం ఉండవే, నీకు ఇప్పుడు వేస్తే కన్నా మనశ్శాంతి ఉండదు. లేటు కూడా చేయకుండా ఇంత గ్రేట్ ఆన్సర్ ఇచ్చినందుకు నీకు ఇచ్చేస్తాను. రైట్. ధర తల్లి. అమ్మ పక్క పిల్ల రా. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం తత్వం అమ్మయ్య సూపరయ్య బంగారు తల్లి. ఇప్పుడు ఏం చెప్పింది మళ్ళీ ఒకసారి అడుగుతాను. మీ నాన్న మంచిడా ఆ నాన్న మంచిడా?
ఇద్దరు నాన్న మంచోళ్ళే.
చూశారు కదండి. ఇలా ఎవరు చెప్తారు? అన్నం తినేవాళ్ళు చెప్తారు. అన్నం కాకుండా ఆ అన్నం జీర్ణమైన తర్వాత వచ్చే తినేవాళ్ళు ఏం చెప్తారంటే, మా నాన్న ఒక్కడే మంచోడు, మిగిలిన వాళ్ళంతా పోరంబోకులు అని చెప్తారు. అర్థం కాలే? అర్థమైందిగా? సో అలా చెప్పే వాళ్ళని ఏమంటారంటే పాషండులు అంటారు. ఏమంటారు?
పాషండ్లు.
ఇప్పుడు నీకు ఏ దేవుడు అంటే ఇష్టం?
సాయిబాబా.
తప్పేం లేదు. నీకెవరు ఇష్టం?
శివుడు.
శివుడు. ఎవరు నీకెవరు ఇష్టం?
ఆంజనేయ.
ఆంజనేయుడు. తప్పేం లేదు కదండి. ఇప్పుడు అది మీ అన్నయ్యనా? ఇది సాయిబాబా భక్తురాలు, వీడేమో ఆంజనేయ భక్తుడు. ఇద్దరు ఒక ఇంట్లో ఉన్నారు లేదా? మీ తాత ఏమో రాముడోరు భక్తుడు.
ఉన్నారు.
మీరంతా ఒక కుటుంబంలో ఉన్నారా? బాగానే ఉన్నారా? కొట్టు చెప్తున్నారా?
బాగానే ఉన్నారు.
రే సాయిబాబా గ్రేటు అని నువ్వేమంటలేదు, శివుడే గ్రేటు అని వాడేమంటలేదు, ఆంజనేయ స్వామి చీల్చేస్తాడే, గదొచ్చి కొట్టేస్తాడు అని ఏం చెప్పట్లేగా, ఏం కొట్టుకోవట్లేగా, బాగానే ఉన్నారుగా. కానీ పాషండులు ఏం చేస్తారంటే, మా వాడు ఒక్కడే బాసు, నమ్మపోతే లాసు, ఇదే మేము ఇచ్చే క్లాసు అంటారు. అప్పుడు మనం ఏం చెప్పాలి? పగులుద్ది గ్లాసు అని చెప్పాలి. అవునా? తప్ప కాదా?
తప్పే.
ఇప్పుడు మీ నాన్న నీకు గొప్పోడు, వాళ్ళ నాన్న
వాళ్ళకి
మా నాన్నొక్కడే గొప్పోడు అని అంటే ఆడు పనికి మాలినోడు అని అర్థం. అవునా కదా? అవునా కదా? అలాంటి పనికి మాలినోళ్ళు ఇప్పుడు పెరిగారు. అలాంటి వాళ్ళ నుంచి మన సొసైటీని రక్షించుకోవాలి. దానికి మనం ఏం చేయాలంటే, ఇదిగో దానికి సొల్యూషన్ అంతా కూడా ఈ పొల్యూషన్కి సొల్యూషను ఇదొక్కటే. ఏంటిది? భగవద్గీత. భగవద్గీత ఏం చెప్తుంది? మనము యాంతి దేవావ్రతాం దేవా పితృయాంతి పితృవ్రత. ఏం చెప్తున్నాడు స్వామి? మీరు దేవతలను పూజిస్తే దేవతాలోకానికి వెళ్తారు, పితృదేవతలను పూజిస్తే పితృదేవతల దగ్గరికి వెళ్తారు, భూతేజ్యవ భూతాలను పూజిస్తే భూతాల దగ్గరికి వెళ్తారు, నన్ను పూజిస్తే నా దగ్గరికి వస్తారు. ఇప్పుడు ఇక్కడి నుంచి విజయవాడ వెళ్ళాలన్నా భీమవరం వెళ్ళే బస్సు ఎక్కావనుకో, ఎక్కడికి వెళ్తావు?
భీమవరం.
మరి విజయవాడ వెళ్ళాలంటే అంతే కదా నాన్న.
విజయవాడ.
భీమవరం బస్సు ఎక్కి నేను విజయవాడ వెళ్ళాలి అంటే ఎలాగెళ్తావు? భీమవరం బస్సు భీమవరం వెళ్తుంది, విజయవాడ బస్సు ఎక్కితే అంతే కదా.
విజయవాడ.
ఏదో బస్సు ఎక్కితే మనం ఆ ఏదో చోటకి వెళ్తాం. మనం వెళ్ళాల్సిన చోటుకి వెళ్ళాలంటే మనం వెళ్ళాల్సిన బస్సు ఎక్కాలి, లేదు మనం వెళ్ళాల్సిన రైలు ఎక్కాలి. అవునా కదా? అలాగే భగవద్గీతలో స్వామి ఏం చెప్తారంటే, ఏదా మాం ప్రపద్యంతే తాం తదైవ భజామ్యహం. మీరు నన్ను ఎలా పొందాలనుకుంటున్నారో అలా నేను మీకు అనుగ్రహిస్తాను అంటారు. కాబట్టి భగవంతుణ్ణి పొందడానికి చాలా మార్గాలు ఉన్నాయి. దీన్నే పెద్దవాళ్ళు ఏం చెప్తారంటే, అందరూ చెప్పండి, ఏకం సత్ విప్ర బహుదా వదంతి.
ఏకం సత్ విప్ర బహుళ వదంతి.
దీని అర్థం ఏమిటంటే ఒకటే సత్యం, కానీ దీన్ని పొందడానికి మార్గాలు అనేకము. ఇక్కడి నుంచి విజయవాడ వెళ్ళాలి, బస్సులో వెళ్ళొచ్చు, కారులో వెళ్ళొచ్చు, రైల్లో వెళ్ళొచ్చు, బైక్ మీద వెళ్ళొచ్చు, జాగింగ్ కూడా చేసుకుంటూ వెళ్ళొచ్చు, ఓ సైకిల్ టైర్ వేసుకుని కొట్టుకుంటూ కూడా వెళ్ళొచ్చు. ఎవడొద్దన్నాడు? అవునా?
అవును.
ఎలాగైనా వెళ్ళొచ్చు. కానీ ఆర్టీసీ బస్సు అక్కడ పెట్టి బస్సు, లేకపోతే ఆటో వాడు వచ్చి విజయవాడ మా బస్సులోనే వెళ్ళాలి, వెళ్ళలేదనుకో సంకరాయిపోతాం అన్నాడు అనుకో, మనకి బీపీ వచ్చేద్దా లేదా? అసలు ఆడి బస్సులో వెళ్ళాలో లేదో మన ఇష్టమా ఆడిష్టమా
మన ఇష్టం.
కదా. కాబట్టి మాదొక్కటే మార్గం అన్నాడు అనుకో ఎవడో, వాడు ఏమంటారు? అది మార్గం కాదు, దుర్మార్గం. మనకు కావాల్సిన సన్మార్గమా దుర్మార్గమా?
సన్మార్గం.
సన్మార్గమా దుర్మార్గమా?
సన్మార్గం.
సన్మార్గమా దుర్మార్గమా?
సన్మార్గం.
సన్మార్గమా దుర్మార్గమా?
సన్మార్గం.
ఆ సన్మార్గాన్ని చూపించిన వాడే రామచంద్రమూర్తి. అర్థమైందా? రాముడు వాళ్ళ నాన్న మాట విన్నాడా లేదా?
ఉన్నాడు.
రాముడు వాళ్ళ నాన్న మాట విన్నాడు కదా, అవునా?
విన్నాడు.
ఇంకో లేకండి
మరి కృష్ణుడు ఉన్నాడా? వాళ్ళ నాన్న మాట విన్నాడు లేదా?
పెన్ పట్టుకో.
విన్నాడు కదా. గుడ్. రాముడు కృష్ణుడు కూడా వాళ్ళ నాన్న మాట విన్నారు. మీరు వింటున్నారా? వినాలి. అలా వినే లక్షణాలు మనకు రావడం కోసమే మనం రామాయణం వినాలి, భగవద్గీత చదవాలి. కృష్ణుడికి 2.5 ఏళ్ళు ఉన్నప్పుడు వాళ్ళ అమ్మ చెప్పింది, చూడండి నా కొడుకు చాలా గొప్పోడు అని. ఆ ఏం గొప్పోడు అన్నాడు కృష్ణుడు వాళ్ళ నాన్న. ఎవరు కృష్ణుడు వాళ్ళ నాన్న? వసుదేవుడు కృష్ణుడు వాళ్ళ నాన్న పుట్టిన అంటే వసుదేవుడి కుమారుడు. కానీ పెరిగిందంతా కూడా బృందావనంలో కాబట్టి నంద మహారాజు. యశోద నందుడు పెంచారు, దేవకి వసుదేవుడు కన్నారు. ఏంటి నీ కొడుకు గొప్పతనం అన్నారు నంద మహారాజు. అంటే మీరే చూడండి, వాడికి ఏమన్నా పని చెప్పండి అన్నారు యశోద. అంటే అప్పుడు కృష్ణ పరమాత్మ 2-2.5 ఏళ్ల వయసు పిల్లవాడికి చెప్పారు, ఒరే నాన్నగారి చెప్పులు తీసుకురారా అని. పూర్వం చెప్పులంటే ఇప్పట్లా ప్లాస్టిక్ అయ్యి కాదు కదా, ఏ చెప్పులు అవి?
చెక్క.
ఎవరా చెప్పింది? నువ్వేనా? ఏం పేరా నీ పేరు?
కుమారస్వామి.
కుమార్ కొట్టినారు చూసారా? చెక్క చెప్పులు వాడతారని ఎవరు చెప్పారా? సినిమాల్లో చూసారా? ఎలాగైనా మీరు గ్రేటే, బంగారు తండ్రి. మరి కృష్ణుడు ఏం చేశాడు? ఆ చెక్క చెప్పులు నెత్తి మీద పెట్టుకుని తీసుకొచ్చాడు వాళ్ళ నాన్నగారి దగ్గరికి. అలా కదా కొడుకు ఉండాలి. ఇప్పుడు కొడుకులు ఎలా తయారయ్యారు? సన్నాసి వెదవల్లా తయారయ్యారు. నాన్నని చెప్పుచ్చు కొట్టేలా తయారయ్యారు. నాన్నని తీసుకెళ్లి ఓల్డేజ్ హోమ్లో పెట్టేస్తున్నారు, అమ్మని తీసుకెళ్లి రోడ్డు మీద వదిలేస్తున్నారు. వాళ్ళు కొడుకులా కొరివి దెయ్యాలా? ఇలాంటి కొరివి దెయ్యాలు ఎందుకు తయారవుతున్నారు? రామాయణం చదవక, విదేశీ మతానికి సంబంధించిన చెత్త చదివి. ఒక విదేశీ మత గ్రంథంలో ఏముందంటే, మీరు నాకు భక్తులైతే మీ తల్లినైనా తండ్రినైనా భార్యనైనా బిడ్డలనైనా మీరు ద్వేషించకపోతే మీరు నా భక్తులు కాలేరు అన్నాడు వాడు. వాడు గాడ్ ఏమిటండి? వాడు గాడ్ ఏమిటి అసలు? అసలు వాడికి భక్తులైతే అమ్మనే నాన్ని ద్వేషించడం ఏమిటి? అమ్మనే నాన్ని పూజించాలా ద్వేషించాలా?
పూజించాలి.
అమ్మనే నాన్ని సేవించాలా ద్వేషించాలా?
సేవించాలి.
అందుకే మన పెద్దవాళ్ళు ఏం చెప్పారు? మాతృ దేవోభవ, పితృ ఆచార్య అతిథి.
దేవో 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 దేవో.
ఇది మన సంస్కృతి. అర్థమైందా?
కాబట్టి ఈ సంస్కృతిని మనం కాపాడుకోవాలి. బాధ్యత లేని బాడుకోని తయారు చేసేదే పాషండ మతము. అది మనకు అక్కర్లేదు. మనకి తల్లి కావాలి, తండ్రి కావాలి, గురువు కావాలి, ప్రకృతి కావాలి, దైవం కావాలి, ఆత్మ ఉద్ధరణ కావాలి. అర్థమైందనా? కాబట్టి మనం రోజు రాముల వారికి మొక్కుదాం, రోజు భగవద్గీత చదువుదాం, రోజు భగవన్నామాన్ని చెప్దాం. అందరూ చేతులు ఎత్తండి, అందరూ చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, గోవింద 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 గోవింద. కాబట్టి మనం ఈ దేశంలో పుట్టాం, ఈ దేశంలో పెరుగుతున్నాం. మన యొక్క సర్టిఫికెట్లో కూడా మనం ఏం రాసుకుంటాం? మీ మతం ఏదంటే మనమంతా ఎవరు? హిందువులం, అవునా కదా? మనం హిందూ అని సర్టిఫికెట్లో రాసుకుని ఏ రామారావు సుబ్రహ్మణ్యం అప్పారావు అని చెప్పి మన పేరు పెట్టుకుని మా దేవుడు ఒక్కడే దేవుడు, మీ దేవుడు సైతాను అన్నారనుకోండి.